Could be us. So back to what I was saying. Could, could, could be us.
పొగ తాగటం, మద్యం సేవించటం ఆరోగ్యానికి హానికరం. Smoking, drinking injurious to health. Hi friends, నేను మీ Rajasekhar, common man of India. Friends, ఇప్పుడు యాభై నాలుగో రక్షణ పక్షోత్సవాలు SRP three బొగ్గు గనిలో జరుగుతున్నాయి. ఇక్కడ చూసినట్టు అద్భుతమైన రీతిలో చూడండి, ఫౌంటైన్ మధ్యలో ఒక రివాల్వింగ్ సిస్టంలో మూడు ఆప్షన్స్ కనబడేలాగా ఒకసారి మాన్యువల్ ఇది యాభై నాలుగవ రక్షణ పక్షోత్సవాల గురించి ఒక ఎంబ్లం, ఇంకోటి మన ఇదేంటిది ఈ దసరా దీపావళి శుభాకాంక్షలతో దేవి నవరాత్రుల శుభాకాంక్షలు ఒకటి తెలియజేస్తున్నారు. ఇంకో కోణంలో మరి ఏముంటుందో చూద్దాము. Yes, Singareni emblem, Singareni collieries company limited అద్భుతమైన రీతిలో స్వాగతం పలుకుతున్నారు.
సార్ నమస్తే.
నమస్తే నమస్తే Good morning good morning.
Sir good morning sir.
అవునా తొందరపాటు కిరణ్, నువ్వు కూడా డ్యూటీకి వచ్చినావా? డ్యూటీకి వచ్చినావు కానీ జర సేఫ్టీ బెల్ట్ పెట్టు.
అది ఇదిరా దీనికోసమేనారా నాకు ఉన్నారా గోస? ఆ సార్,
సరే, నీ కోల్కతాలో ఎంతమంది వచ్చారు?
మేము ఇద్దరం వచ్చాం సార్.
మీకు ఇంకో ఇద్దరు యాక్టివ్ వాళ్ళని ఇస్తా, వాళ్ళని తీసుకొని జర జాగ్రత్తగా పని చెప్పి.
పని చేసిన వాళ్ళు ఇయ్యరు సార్, కొత్త వాళ్ళని ఇబ్బంది అవుతుంది మాకు.
వీళ్ళిద్దరు మంచిగా పని చేస్తారు, వీళ్ళని తీసుకొని జాగ్రత్తగా పని చెప్పి.
సరే సార్. అరే మీ ముగ్గురు మందు పోయిరారి, మందు డబ్బాలు తీసుకురారి, నేను మ్యాన్ హ్యాండింగ్ కార్డు ఉంటా. చెప్పను రారి, లేట్ చేయకు, రాయుడు ఎరుక్కుంటా.
ఇది పట్టుకో. ఓ అన్నా, ఎటు పోతావు?
ఓ అరే నన్ను ఎందుకు ఆపుతానవే నువ్వు?
నువ్వు అక్కడ పెద్ద పెద్ద అక్షరాలతో రాసున్నది ఇరవై మీటర్ల దూరం పోవాలని చేరేనుక చేరేసుకొని పోవాడితివి.
ఇంకా ముగ్గురు వేరు, నన్ను ఒక్కని గుంజరా.
అవునే, నువ్వు ఏది అజాగ్రత్త వల్ల వాళ్ళకు దెబ్బలు తాకుతాయి.
పోతా.
ఎట్లనే అట్లా కాదు, అక్కడ మేనేజర్ సారు చెప్పిండు జాగ్రత్తతో పనిచేయాలని. అర్థమైందా?
సరే అన్న,
సరే గాని బెల్ట్ పెట్టుకో, బెల్ట్ పెట్టుకున్నావా అనే?
పెట్టుకున్నాను.
ఆ నువ్వు అంతకు ముందే ఆరు నెలల కింద ఆగమాగం పని చేసి దెబ్బలు తాకించుకొని పోయినావు, మళ్ళీ ఇప్పుడు వచ్చినావు, జర జాగ్రత్తగా పని చేయి.
ఇక అప్పుడేనే అంత మంచిగా ఉన్నా పోతాను.
ఆ సరే సరే.
ఇక నన్ను పోనిస్తారు లేరే మీరు.
అరే ఇవాళ మనకు దావత్ ఉన్నది, మనం ఇవాళ ఎక్కినాక చెప్ప పోవాలి.
అన్న అన్న గీది ఉన్నదా?
అరే బొచ్చడు ఉన్నది.
జిగ్గి చక్క జిగ్గి చక్క జిగ్గి.
అరే తమ్ముడు ఇట్లా పోయి ఇట్లా రెండు దెబ్బలు కొట్టుకొని ఇట్లా చెప్పలు ఇద్దాం రా.
ఓకే.
అరే శ్రీకాంత్ నువ్వు గుట్కలు లేపోరా.
అన్న గుట్క తెచ్చినా
ఈ గుట్కలు కాదే, నేను పని చేసి మస్తు ఏళ్ళు అవుతుందిరా.
అన్న నువ్వు బాయిలో తింటావుగా అన్న గుట్క, అందుకే తెచ్చినా అన్న.
అరే పెద్ద పెద్ద బోర్డులు పెట్టి గుట్కలు బంద్ చేయాలి, ఇంకా జేబులో ఎక్కడ తిరుగుతారా వారా? నువ్వు కూడా బంద్ చేయి, నువ్వు మంచిగా ఉంటుంది, ఇల్లు మంచిగా ఉంటుంది. ఈసారి గోకులు ఇసురు.
అన్న ఓకే అన్న, అన్న తప్పైంది అన్న, సారీ అన్న.
అది కాదురా, మట్టి గుట్కలు పట్టుకరా.
అన్న తెలుసా అన్న, తీసుకొస్తానన్న.
అరే సూరి నువ్వు మిషన్ చూసి రాపో. అరే నువ్వు డబ్బాలు రేసింగ్ పెట్టరా.
Okay okay.
ఓ పెద్ద మనిషి, ఈ మిషన్ పని చేస్తలేదు.
అరే అది కూడా నాకే చెప్పాను అరా, నువ్వు ఎలక్ట్రిషియన్ ఇంటేంద్రా?
నీ అవ్వ, ఆయన నిన్న నాకే పని చెప్పారు. ఓ
ఓ
ఏదా ఏదా మెషిన్ పని చేస్తున్నాడు చూద్దాం.
అత్తానా అత్తానా మీ బ్యాచ్ ఇటు వచ్చింది అన్నప్పుడే అనుకున్నా నేను, ఈ దిగుడుతోనే పనులన్నీ నాకే పెడతారుల్లా. బాయిలున్న బొగ్గంత ఇళ్ళనే ఉంటే ఎట్లా నడుతుంది మిషను? జర దులుపుకోవాలిగా. ఆ చూడు ఓపెన్ అయ్యి
నువ్వు మస్తు నత్తావు పోయిగా.
ఆ చేసిన తర్వాత నడవదా అయ్యగా.
అరే గుడ్డలు పడేరా. అరే నడువురా రే.
ఏ పిల్లలు ఆరే
అరే సార్
మిషన్ పట్టుకొని గర్ర గర్ర గుంజుకోదు, ఎటు పోతారు?
ఫేస్లా పోతానా పని చేయక
అవునా సబ్బాలు పోక ఫేస్ లో బుక్కున్నా చూసినావా?
చూసిన అంతా బరబర బోల్ట్ టైట్ వేసిన, సైడ్ సెట్ వేసిన, ఫేస్ మస్తు ఖాళీగా ఉన్నది.
సరే సరే నేను ఒకసారి పోయి చూసొస్తావు.
అరే సారు నేను చూసి వచ్చిందే మంచిగానే ఉన్నది, మేము దెబ్బ పట్టుకుని అతను ఉండినే.
నువ్వే చూసొచ్చుడు కాదు, మా పై అధికారులు చెప్పిన ప్రకారం ఎస్ఓపి ప్రకారం నేను ఫస్ట్ ఫేస్ లో పోయినాక రూప్ బోల్ట్ అప్డేట్ ఉన్నాయా, చటా వేసిరా, ఫేస్ లో బొగ్గున్నా లేసి చూసిన తర్వాతనే పంపిస్తా, సరేనా? నువ్వు పోతున్నావు.
నన్ను ఎక్కడికున్న సర్వీస్ లేదు, నేను చెప్తే తింటలేడు, ఇక పోతా నేనేం చేయాలరా?
అవునా పెద్ద మనిషి,
ఆ సారు
ఫేస్ లో బొగ్గు లేదంటే గంత బొగ్గున్నది.
కాపోకే కదా సార్, ఏం కాదు, దెబ్బ కొడతా నేను రెండు పోసి.
ఏ వెనక మనిషిని పంపి పారవాడు గుంజుకోను.
అక్క ఎంత తింటలేరు. అరే సూరి ఇక పార పట్టుకొని పోరాను. అరే సతీ ఎందుకైనా మంచి నువ్వు కూడా ఒకసారి చూసిరా పోరా.
అన్న అన్న పోతా గాని గిద.
అరే బొచ్చుడు పోరా.
ఓ పెద్ద మనిషి,
అన్న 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 ఆడ పైన ఉన్నది కాదే.
అరే మిస్ పేరు ఉన్నదా?
ఉన్నాయి.
చూడకపోతే ఎట్లా మరి ఇప్పుడు? అరే ఇట్లా చెప్తారా మరి?
ఏ సబ్బర్ ముఖం చూసినా ఆడ మిస్ ఫైర్ ఉన్నది, మీ పిల్లాడు గుంతే మిస్ ఫైర్ బయటకు వెళ్ళింది.
ఆ సారు. అబ్బా సార్, నేను చూడలేదే.
ఏదో జల్ది పోతా జల్ది పోతా అంటారు, ఆ మిస్ ఫైర్ చూసుకోకుండా కొడితే ఎట్లా? అవును, నువ్వు దాన్ని ఎట్లా డీల్ చేస్తావు చెప్పు?
సార్ ఇప్పుడు ఆ మిస్ఫైర్ ఉన్నది కదా సార్, దానికి పక్కన ఇంకో ఊళ్ళేసి దెబ్బ కొడదాం సార్.
అట్లా కొడితే అయినట్టే వేయాల.
అదే.
ఎస్ఓపి ప్రకారం అక్కడ ముప్పై సెంటీమీటర్ల దూరంలో మళ్ళీ ఒక ఉల్లు కోసుకొని దాన్ని డీల్ చేసిన తర్వాత దాన్ని మళ్ళీ క్లీన్ చేసుకొని మళ్ళీ పన్నెండు ఉల్లు వేయాలి. అర్థమవుతుందా?
సరే సార్,
ఈ కాడ నుంచి వెళ్ళి జాగ్రత్తగా పని చేసుకోవాలి.
Okay sir.
Okay sir.
అర్థమైందా? పని చేసుకోరు.
సార్ ఇంకోసారి జరగకుండా చూసుకుంటా సార్.
సరే, నేను పైన ఫేస్లో వెళ్తా, పని చేయరు.
అబ్బా సరే సార్. అరే సూరి, మిషన్ వాటర్ ఓపెన్ కొట్టు నువ్వు. అరే మిషన్ వాటర్ సార్.
ఓకే.
అరే శ్రీకాంత్, నువ్వు వెనకే వద్దురా. అరే కొంచెం అరియా అరియా వద్దురా రే. అరే అరే అరియా, అరే కొంచెం ఫేస్ చూసారు, తిరుగు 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 తిరుగు, సూర్యుడు తిరుగు. వద్దురా. ఏయ్ ఏయ్ ఏయ్రా, ఏ శ్రీకాంత్ వస్తావురా రే. అరియా తీ తీరా నీ మిషన్ చుట్టేరా.
ఓకే.
అది సూరి డబ్బాలను దగ్గర పెట్టుకొని సార్ని కలిసి వస్తా పోయి.
చెప్పనా? పోయిరా పోయిరా.
సార్ ఎటు పోయిండ్రా? అరే ఎలక్ట్రీషియన్ అన్నా, వాన సార్ ఏడున్నాడే?
ఓ ఓ కిందికి ఉంటాడు గారు.
అబ్బాయి సార్ ఏడుంటాడు అర్థం కాదు. ఓ సారు,
చెప్పు చెప్పు పెద్ద మనిషి.
సార్ ఆ పని మీరు చెప్పినట్టే మంచిగా పని చేసిన, మంచిగా మొత్తం మందంతా దెబ్బలు కొట్టిన, మూడు దెబ్బలు కొట్టిన మస్తు వచ్చింది పోకు. కొంచెం దావతున్నది, నేను పోయేస్తా.
కాదు కాదు, ఒకసారి మీ పిల్లల్ని పట్టరా.
అమ్మ పిల్లలు ఈయనే ఉన్నారే మీరు?
రమ్మని రమ్మని ఒక విషయం చెప్పాలి.
ఏ ఉంటారే, ఈయన ఈయనే ఉన్నారు.
రండి రండి.
అరే ఓ సూర్య, ఇటు రారే, సార్ పిలుస్తాడు.
దావత్ మొత్తం అయినా పోతుంది మా కథ అంతగా.
ఏంటి సార్?
ఇక్కడ నుంచి నేను చెప్పింది జాగ్రత్త వినండి.
మీరు చెప్పినట్టు చేసాం సార్.
మన పై అధికారులు చెప్పినట్టు ఎస్ఓపి ప్రకారం పనిచేయాలి.
Okay sir.
మరియు మన జిఎం కార్పొరేట్ సేఫ్టీ వాళ్ళు చెప్పినట్టు కొత్తగా నాలుగు అక్షరాలు ప్రవేశపెట్టారు, ఏ బి సి డి.
సార్
వీటికి అర్థాలు ఏంటో తెలుసా?
ఏంటిరా?
ఏ అంటే యాటిట్యూడ్, బి అంటే బిహేవియర్, సి అంటే కల్చర్, డి అంటే డిసిప్లిన్. ఇవి నాలుగు కనుక మనం పాటిస్తే ప్రొడక్షన్ దానంతా తానే వస్తుంది. అర్థమవుతుందా?
ఓకే సార్, సరే సార్,
ఈ కనుక జాగ్రత్త పనిచేయరు. జర మీ పిల్లలకు కూడా చెప్పు, అక్కడ మన కోల్కతా రూమ్ ఉందట పెద్ద బోర్డు రాసి పెట్టిర్రు, మిస్ ఫైర్ ఎట్లా డీల్ చేయాలో.
సరే సార్,
ఈ నుంచి జాగ్రత్త పని చేసుకోరు.
సరే సార్.
అవరేం అవరేం జై Singareni.
జీరో జీరో జై Singareni.
Please like, share and subscribe.